హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి నాగార్జున సాగర్ హైవే కానుకున్న బిఎన్ రెడ్డి నగర్ సిగ్నల్ నుంచి హస్తినాపురం వెళ్ళే రూట్ల హస్తి నియర్ హస్తినాపురం నుంచి ఒక five hundred to six hundred మీటర్లు అయితే ఈ హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ హౌస్ డీటెయిల్స్ కనుక వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు చేసే ఒక లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇది మీకోసం మంచి మంచి ప్రాపర్టీని అయితే మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఈ హౌస్ డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఈ హౌస్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్ సిగ్నల్ నుంచి ఒక వన్ కిలోమీటర్లో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది. అదేవిధంగా హస్తినాపురం నుంచి హస్తినాపురం సిగ్నల్ నుంచి ఒక ఎయిట్ నైన్ హండ్రెడ్ మీటర్లో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఈ మంచి ఏరియాలో లొకేట్ అయి ఉంది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. అదేవిధంగా ఈ హౌస్ నుంచి వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మీటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎటు చూసిన సెంటర్లో అయితే ఉంది. ఇదే విధంగా విజయవాడ హైవే వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్లో అయితే విజయవాడ హైవే అయితే ఉండడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి twenty seven into sixty five friends. మొత్తం వన్ నైంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్లో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది. ఈ హౌస్ వచ్చేసి ఒక five to six years old house అండి. ఈ హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. మొత్తం ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ రేట్ కాదు, ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉండే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధంగా చాలా పర్ఫెక్ట్గా ఓన్ కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరిగింది. రెంట్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై వేలు అయితే రెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్లు అయితే ఫైవ్ కిలోమీటర్లు అయితే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వస్తుంది. అదేవిధంగా ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్లు ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినటువంటి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇది టాప్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. వనస్థలిపురం దగ్గర బిఎన్ విజయవాడ హైవే దగ్గర ఉన్న పనామా నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్లు అయితే పనామా సిగ్నల్ అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూడొచ్చు హౌస్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అయిన విధానం. ఇది శ్రీనివాసపురం కా కాలనీలో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది ఫ్రెండ్స్. నచ్చితే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.